హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు కొల్లేరు పెద్దింటమ్మ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఇప్పుడు మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అయిందండి. మేము ఇప్పుడు మా ఇంటి దగ్గర నుంచి మా అన్నయ్య వాళ్ళ హోమ్కి వెళ్ళి అక్కడి నుంచి అయితే బయలుదేరి వెళ్తామండి. ఇదిగోండి మా పెద్దబాబు మా చిన్నబాబు రెడీ అయిపోయారండి. మా చిన్నబాబు అయితే రెడీ అయ్యాడంటే మనం వెళ్ళేదాకా కూడా ఊరుకోడండి, వెళ్ళిపోవాలండి. ఇంకా వాడైతే పద పద అని అయితే అంటున్నాడు. స్టార్ట్ అయిపోయి అక్కడికైతే వెళ్ళామండి. వెళ్ళిన కాంచి అక్కడ వెహికల్ మీద అయితే మేము స్టార్ట్ అయ్యాము. ఇదిగోండి మనకి హైవే మీదకి అయితే వెళ్ళినప్పటికీ సూర్యోదయం అయితే స్టార్ట్ అయిందండి. ఇదిగోండి కొల్లేరు అయితే వచ్చేసాము. ఇదిగోండి టెంపుల్ దగ్గరికి మేము వెళ్ళినప్పటికైతే వెహికల్స్ అయితే కొద్దిగానే వచ్చినాయండి. జనం కూడా కొద్దిగానే ఉన్నారు. మా వాళ్ళైతే ఈ లోపు రూమ్ చూడడానికి అయితే వెళ్ళారు. ఇదిగోనండి మేము తీసుకున్న రూమ్ అయితే. ఇదిగోండి మా వాళ్ళైతే రూమ్లో సామాన్ అన్నీ సర్దుతున్నారు. ఈ రూమ్ కాస్ట్ వచ్చేసి థౌజండ్ అండి. ఒక పెద్ద రూమ్కి మా అయ్య నాపాల గుడ్డ అయితే కట్టారు అంతే. ఇదిగోండి బయట అయితే ఇలా ఉంది. మేము వచ్చినప్పుడు అయితే ఇంకా ఎవరో రాలేదు. అదిగోండి ఆపాల గుడ్డ కట్టిన అటు సైడ్ టూ రూమ్స్, ఇటు సైడ్ టూ రూమ్స్ అండి. మొత్తం ఫోర్ రూమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఆ బయట ఉన్న రూమ్స్ అయితే సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అలా వాళ్ళు చెప్తున్నారండి. ఇదిగోండి ముందుగా అయితే వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని వచ్చేద్దాము అని చెప్పేసి, జనం వచ్చేస్తారు కదా అని చెప్పి ముందు వెళ్ళి మొక్కు తీర్చుకుంటాకైతే అమ్మవారి గుడికి అయితే వెళ్తున్నామండి. ఇదిగోండి నేను చాలా సంవత్సరాల తర్వాతే ఇప్పుడు టెంపుల్కి అయితే రావటం అయితే జరిగిందండి. ఎప్పుడో సిక్స్త్ క్లాస్ చదివినప్పుడు అయితే వచ్చానండి ఈ టెంపుల్కి. మళ్ళీ ఇప్పుడైతే వచ్చానండి. చాలా సంవత్సరాలు అయితే పట్టిందండి టెంపుల్కి రావడానికి. ఇదిగోండి మా వాళ్ళందరూ కూడా వెయిటింగ్ అండి గుళ్ళోకి వెళ్ళడానికి. చూడండి గుడి ప్రాంగణం అంతా కూడా ఎంత బాగుందో చూడండి. అసలు ఇంత డెవలప్ అయి ఉంటుంది అని అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి. అంత బాగుందండి టెంపుల్ అంతా కూడా. దర్శనం అయ్యి అయిపోయిన తర్వాత మళ్ళీ రూమ్కి అయితే వచ్చేసామండి. మా మొక్క అన్నీ కూడా తీర్చేసుకున్నాము. ఇదిగోండి రూము. మా వాళ్ళైతే వంటకు రెడీ చేస్తున్నారండి. బిర్యానీ చికెన్ కర్రీ అని అయితే డిస్కషన్ చేసుకున్నారు చేద్దామని. అందుకని కూరగాయలు అవి కట్ చేస్తున్నారండి మా పిన్ని. ఇదిగోండి మా పెద్ద బాబు, ఇదిగోండి మా చిన్న బాబు. వాళ్ళు పడుకుంటారు కదా అని చెప్పేసి చిన్నపిల్లలు ఉన్నారని బెడ్షీట్లు అయితే తీసుకొచ్చామండి రెండు. అవి వేసేసాము. వాళ్ళైతే అక్కడ కూర్చుని అయితే ఆడుకుంటున్నారు. కొత్త ప్లేస్ కదండి, వాళ్ళకి కొత్తగానే ఉంది. ఇదిగోండి మా వాళ్ళు. ఇదిగోండి మా మేనగోళ్ళకైతే ఒక ఉయ్యాలైతే వేసేసామండి. అందులో పడుకోబెట్టేసాము మా మేనగోళ్ళని. ఈ లోపు అయితే ఫస్ట్ అయితే చికెన్ ఫ్రై అయితే చేసేసారండి. అంటే కుకింగ్ అయ్యి అవినప్పటికీ లేట్ అవుద్ది కదా అని ఉద్దేశంతో చికెన్ ఫ్రై అయితే చేస్తున్నారు. అందరూ కూడా కొద్ది కొద్దిగా ఈ చికెన్ ఫ్రై అయితే ముందు టెన్ థర్టీ ఆ టైంకి అయితే ముందు తినేసామండి. ఇదిగోండి ఇలాగా మనకి విలేజ్లో చూస్తాం కదండి పండగల టైంలో ఇలా సత్యాసలు టైప్ వేసుకుని వాళ్ళు అయితే వచ్చారు. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగో నెక్స్ట్ రసం అయితే పెడుతున్నారు.
మనకైతే కుకింగ్ చేసే బాధ అయితే ఏమీ లేదండి. జస్ట్ అలా అంతా తిరుగుతా వీడియో అయితే తీసుకునే పని ఒక్కటేనండి, మిగతాదంతా వాళ్ళే చూసుకున్నారు. ఇదిగోండి చికెన్ బిర్యానీ. చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. అది చూస్తుంటే ఆకలేసేస్తుంది. ఈలోపు మా రూమ్ పక్కనే మేక పిల్లలు అయితే ఉన్నాయండి. తల్లి కూడా అక్కడే ఉంది, ఎక్కడ పొడుస్తుందో అని చెప్పేసి వెనక్కి వెనక్కి భయం భయంగా వాటిని చూస్తూ వీడియో అయితే తీయమన్నానండి. ఇదిగోండి చిన్న చిన్న పిల్లలండి, చాలా క్యూట్గా అయితే ఉన్నాయి. ఇదిగోండి ఇంకా భోజనం అంతా అయిపోయిన తర్వాత సరదాగా ఒక రౌండ్ వేసి వద్దాం కదా అనేసి బయట అంతా చూద్దామని బయటికి బయలుదేరామండి. అప్పుడు చూడండి ఎన్ని వెహికల్స్ అయితే వచ్చినాయోని. మేము మార్నింగ్ వెళ్ళినప్పుడైతే చాలా తక్కువ ఉన్నాయి. చూడండి కనుచూపు మేరలో ఎన్ని వెహికల్స్ అయితే ఉన్నాయో చూడండి. దీన్ని బట్టి ఈ టెంపుల్ ఎంత ఫేమస్ మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉండి ఉంటుంది కదండి. కింద అన్నీనండి మొత్తం అంతా ఇసుక నేల వల్ల బ్లాక్ చిప్స్ వేసారండి. వాటి మీద నడవలేక మేము పడిన పాటలైతే అంతా ఇంత అయితే కాదండి, చాలా కష్టపడ్డామండి. మొత్తం అంతా అది ఇసుక అండి. అసలే ఎండ కదండి. మేమేమో రూమ్స్ దగ్గర స్లిప్పర్స్ అయ్యి వదిలేసామండి. మామూలు కాలుతున్నాం, అవి నడుస్తుంటే అసలు మామూలుగా లేదండి బాబా. ఇసుకలో కాలు కాలిపోతున్నాయి ఓ పక్క. మీకు చూపిస్తాను కావాలితే చూడండి ఇసుక. అదిగోండి, ఇదిగోండి చిప్స్. నెక్స్ట్ సరే పిల్లలకు బొమ్మలు తీసుకుందాం కదా అని చెప్పేసి మా అమ్మగారు అయితే పిల్లలకు బొమ్మలు అయితే తీసుకుంటున్నారండి. నెక్స్ట్ ఇగోండి ఇవి జత వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అంటండి. చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడాని. మనకైతే మావుళ్ళ ముస్తవాల్లో వేస్తారండి ఇవన్నీని. జత అయితే వంద రూపాయలు అలాగా చెప్తారండి. నేను అలా అనుకుని నేను తీసుకున్నాను మన మావుళ్ళ ముస్తవాలకి. కానీ ఇక్కడైతే సగానికి సగం రేట్ అయితే చాలా తేడా అయితే ఉందండి. ఇదిగోండి చిలక జ్యోతిష్యం. నెక్స్ట్ టాటూస్ అండి. ఇదిగోండి ఇంకా డైనింగ్ టేబుల్ మీద కవర్స్ ఇవన్నీ కూడా చాలానే ఉన్నాయండి. వీళ్ళు చిన్న చిన్న పిల్లల్ని తీసుకునండి. ఆ పిల్లల్ని అక్కడే పక్కనే పొడికేసేసండి. ఇలాగ వీళ్ళు వ్యాపారం అయితే చేసుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళ దగ్గర అయితే మనం అసలు బేరం ఆడకూడదండి. అదిగో చూడండి చిన్న చిన్న పిల్లలండి. వీళ్ళని చూస్తే నాకు మటుకు చాలా జాలి అయితే వేసిందండి, అంత ఎండలో పిల్లల్ని అక్కడ పొడికేసి. నెక్స్ట్ ఇగోండి బ్యాంగిల్స్ తీసుకోవడానికి అయితే వెళ్ళామండి. ఇగోండి మనకి లేడీస్కి ఎక్కడికి వెళ్ళినా ముందు అయితే బ్యాంగిల్స్ అయితే కంపల్సరీగా తీసుకోవాలి కదండి. ఇదిగోండి నెక్స్ట్ మేమైతే తీసుకున్నామండి. మేమైతే బేరం అయితే ఏమీ ఆడలేదండి. మేమైతే మామూలుగానే వాళ్ళు చెప్పిన రేటుకే తీసేసుకున్నామండి. నేను మా వదిన కూడా తీసుకున్నామండి అవి. నేనైతే రెండు జతలు తీసుకున్నాను. ఇవిగోండి.
చాలా బాగున్నాయండి ఈ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్. ఇవన్నీ కూడా మన హోమ్లో డెకరేట్ చేసుకుంటే ఇంటికైతే చాలా మంచి లుక్ అయితే వస్తుందండి. ఇదిగోండి అమ్మవారి ఫొటోస్ అండి. ఫోటో వచ్చి కాస్ట్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ పడిందండి. నేను మా వదిన కూడా ఇద్దరం కలిపి జంటగా తీసుకున్నామండి. రెండు ఫొటోస్ అయితే తీసుకున్నాము అమ్మవారి ఫొటోసు. ఇదిగోండి ఇంకా షాపింగ్ అయితే మా వాళ్ళది ఇంకా అవ్వలేదు. ఇదిగోండి ఫొటోసు. నెక్స్ట్ ఇదిగోండి మా మేనగోళ్ళకండి ఇవైతే తీసుకున్నాము. నెక్స్ట్ ఇదిగోండి అమ్మవారి శారీస్ అయితే బయట అయితే అమ్ముతున్నారండి. సర్లే చూద్దాం కదని అవన్నీ చూసామండి. ఇదిగోండి ఇంకా తిరిగి షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత తిరిగి అయితే వచ్చేస్తున్నామండి. ఎంత ఎండోనండి అసలు, చాలా ఎండ ఎక్కువగానే ఉంది. ఇదిగోండి అమ్మవారి చూడండి ఫ్లెక్సీ, కొల్లేటి పెద్దింటి అమ్మ అమ్మవారని. నేను ఎక్కడికైనా సరే ఇలాంటి చోట్లకి ఖచ్చితంగా ఈ జీళ్ళు ఒకటి ఖర్జూరం ఒకటి కంపల్సరీగా అయితే కొనుక్కుంటానండి. అవి తీసుకుని ఇంకా రూమ్కి అయితే వచ్చేసామండి. మా వాళ్ళైతే ఇంకా అంతా కూడా ప్యాకింగ్ చేసేస్తున్నారు. ఇంకా ఇంకా మేము ఇంటికి వెళ్ళిపోవడానికి అయితే రెడీ అయిపోయామండి. ఇదిగోండి స్టార్ట్ అయిపోయాము. చూడండి కొల్లేరు ఏరియా అనేది ఎలా ఉంటుందో ఒకసారి మీరు చూడండి. మా వాళ్ళు ఇదిగోండి ఆటోలు. అది ఒకప్పుడైతే వంతెన అయితే ఉండేది కాదండి. ఇంకొంతమంది అయితే అలా పడవల మీద అలా వెళ్ళేవాళ్ళు. తర్వాత చెక్కల వంతెన అనేది ఏర్పాటు చేశారండి మా చైల్డ్హుడ్ డేస్లోని. ఇప్పుడైతే ఇంకా వంతెన అయితే వేసేసారు. సో వెహికల్స్ అన్నీ కూడా టెంపుల్ దాకా అయితే వెళ్ళిపోతున్నాయి. ఎవరన్నా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అక్కడ మిగిలిన ఫుడ్ ఏది కూడా ఇంటికి తెచ్చుకోరండి. సో ఆకివీడు పైపుల చెరువు గుట్టగాడు ఉండైతే మేము ఆగి అక్కడైతే ఫుడ్ అయితే అంతా తినేసామండి. ఇంక ఇంటికైతే వచ్చేసాము. మార్నింగ్ ఫోర్కి బయలుదేరిన వాళ్ళం సాయంత్రం ఇంటికి వచ్చినప్పటికీ ఫైవ్ ఓ క్లాక్ అయిందండి. చూడండి మా అవతారం అది ఎలా ఉందోని. ఇదిగోండి ఇదిగోండి ఈ పింగాణి వచ్చేసి ఇది సాల్ట్కి అండి. ఇదేమో పచ్చడికి అయితే తీసుకున్నాను. చూడండి వాటి మీద పెయింటింగ్ అయితే ఎంత బాగుందో, చాలా బాగుంది కదండి. ఇదిగోండి గాజుల సెట్లు అయితే రెండు తీసుకున్నాను, మట్టి గాజులేనండి. నెక్స్ట్ ఇదిగోండి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్. నెక్స్ట్ అమ్మవారి ఫోటో, శ్రీ పెద్దింటి అమ్మవారు, కొల్లేటికోట గ్రామం, కైకలూరు మండలం, ఏలూరు జిల్లా అండి. ఇదిగోండి ఫ్లవర్స్, రోజ్ ఫ్లవర్స్ తీసుకున్నాయి. ఇదిగోండి బ్లూ కలర్ ఫ్లవర్స్ ఏమో హాల్లో పెట్టాను. ఇవైతే మా అత్తయ్య గారి ఫోటో పక్కన అయితే పెట్టానండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి.